భద్రతా వారోత్సవాలు ఉంటుండే. ప్రమాదాల పెరుగుదల, మరణాల సంఖ్య పెరుగుదల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వము రోడ్డు భద్రత మాసోత్సవాలు చేసింది. దీని ప్రాధాన్యత పెరిగింది. దీనివల్ల ప్రజల్లో చైతన్యం కలిగి రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నలుగురైనా చైతన్యవంతులై సరి అయినటువంటి ట్రాఫిక్ నిబంధనలు పాటించి ఎదుటివాడి ప్రాణానికి నష్టం లేకుండా నడపగలిగే బాధ్యతను తీసుకుంటే అది చాలా సంతోషం. అందుకే ఈ కార్యక్రమం తీసుకుంటాను. గత నెల రోజులుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈ భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో యునిసెఫ్ సహకారంతో పిల్లలకు అవగాహన కల్పించాలి ముందు అని ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ప్రతి పాఠశాలలో రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనే నిర్ణయంలో భాగంగా ఈరోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును గౌరవ గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. రవాణా శాఖ తరఫున విద్యాశాఖ సమన్వయంతో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కును ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా ట్రాఫిక్ అవేర్నెస్ కు సంబంధించిన ఒక పాఠ్యాంశాన్ని కూడా తీసుకొచ్చి బాల్యంలోనే ఆ యొక్క ట్రాఫిక్ సంబంధించిన రూల్స్, నిబంధనల పట్ల అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు కూడా రాష్ట్రంలో యావరేజ్ 20 మంది చనిపోతా ఉన్నారు. దాని నుంచి ఒక్క సంఖ్య తగ్గించినా అందరికీ సంతృప్తి. కాబట్టి అందరూ కూడా సమాజంలో బాధ్యత అనుకునే ప్రతి వ్యక్తి, ఉద్యోగి కాకుండా సమాజంలో నేను కూడా ఒక భాగస్వామిని, బాధ్యుణ్ణి, నాకు హక్కు ఉంది అనుకునేటువంటి వాళ్ళు బాధ్యతగా ఈ యొక్క భద్రతకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించమని తెలంగాణ రాష్ట్ర శాఖ రవాణా శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.